కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బాంబుల మోతల్లేవు, డ్రోన్ మిసైల్ శబ్దాలు లేవు. ప్రస్తుతానికి భారత సరిహద్దు గ్రామాల ప్రజలంతా ప్రశాంతంగా ఉన్నారు. అలాగని పాక్ని నమ్మొచ్చా? నీతి నిజాయితీతో దాయాది దాడులు చేయకుండా ఉంటుందా? జిత్తుల మారి పాక్ని నమ్మని భారత్ అప్రమత్తంగా వ్యవహరిస్తోంది. క్షణక్షణం బేఫికర్ అంటూ బంకర్ల నిర్మాణానికి రెడీ అవుతోంది.
పాకిస్తాన్ కుటిల నీతి అందరికీ తెలుసు. ఆపరేషన్ సింధూర్ సమయంలో తన దుష్ట పన్నాగాన్ని బయటపెట్టుకుంది. మనం ముష్కరుల భరతం పడుతుంటే దాయది మాత్రం సామాన్య జనంపై దాడులకు తెగబడింది. బోర్డర్లో విచక్షణారహితంగా కాల్పులు చేసి అమాయకులను పొట్టనబెట్టుకుంది. ప్రస్తుతానికి కాల్పుల విరమణ ఒప్పందానికి కట్టుబడి పాక్ ఎలాంటి దాడులు చేయడం లేదు. అలాగని ముందు ముందు దాడులు చేయదన్న గ్యారంటీ లేదు. అందుకే భారత్ అప్రమత్తంగా ఉంటూ ఆచితూచి వ్యవహరిస్తోంది. పాక్ సైన్యం షెల్లింగ్ నుంచి సరిహద్దు గ్రామాల ప్రజల్ని కాపాడేందుకు ఇప్పటికే దాదాపు తొమ్మిది వేల ఐదు వందల బంకర్లు ఏర్పాటు చేసింది. అయితే ఈసారి షెల్లింగ్ మితిమీరింది. సరిహద్దు నుంచి పది నుంచి పదిహేను కిలోమీటర్ల వరకే ఉండే మోటార్ షెల్లింగ్ ఇప్పుడు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వరకు విస్తరించింది. దీంతో ఆ ప్రాంతాల్లో పలువురు చనిపోయారు. కుప్వారా, యూరీ, పూంచ్, రాజౌరీలో ఇళ్లతో పాటు ప్రార్థనా మందిరాలు దెబ్బతిన్నాయి. ఈ ప్రాంతాల్లో పర్యటించిన అధికారులు అందరికీ సాయం అందిస్తామని హామీనిచ్చారు. అలాగే బంకర్ల సంఖ్య పెంచాలన్న నిర్ణయానికి వచ్చారు. పహల్గాం ఉగ్రదాడి జరిగిన మరుసటి రోజు నుంచే బంకర్లను శుభ్రం చేసుకున్నారు స్థానికులు. నిత్యావసరాలను కూడా తీసుకువెళ్లారు. ఆపరేషన్ సింధూర్కి రెండు రోజుల ముందు ప్రభుత్వం మాక్ డ్రిల్ నిర్వహించింది. బంకర్లలోకి వెళ్లడంపై లోకల్ పోలీసులు, డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బంది అవగాహన కల్పించారు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా పాక్ ఫైరింగ్ రేంజ్ పెరగడంతో కొంతమేర ప్రాణనష్టం జరిగింది. బంకర్ల నిర్మాణం అంటే ఈజీ కాదు. భూమి లోపల ఓ కుటుంబం పట్టేంత స్థలంలో దీన్ని పటిష్టంగా నిర్మిస్తారు. మొత్తం కాంక్రీట్తోనే నిర్మాణం చేపడతారు. ఎక్కువగా స్టీల్ ఉపయోగిస్తూ వాటర్ ప్రూఫింగ్ చేస్తారు. మోటార్ షెల్స్, గ్రనేడ్లు, చిన్నపాటి మిసైల్ దాడులను తట్టుకునేలా నిర్మిస్తారు. ఇలాంటి బంకర్లను వేల సంఖ్యలో యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని భావిస్తున్నారు. మరోవైపు సరిహద్దు ప్రాంతాల్లో సెక్యూరిటీని అమాంతం పెంచేసింది రాజస్థాన్. పాకిస్తాన్ తన పరిధిలో మొబైల్ టవర్ రేంజ్ పెంచిందన్న సమాచారంతో భద్రతను కట్టుదిట్టం చేసింది. అలాగే జైసల్మేర్, శ్రీగంగానగర్ జిల్లాల్లో పాక్ సిమ్ కార్డులపై నిషేధం విధించింది. డ్రోన్ కదలికలపై డేగ కన్ను వేసింది. ప్రస్తుతానికి పాక్ కవ్వింపు చర్యలకి, దాడులకి తెగబడుకున్నా ముందు ముందు కుటిల బుద్ధి చూపిస్తుందన్న అనుమానంతో భారత్ అలర్ట్గా ఉంటోంది.